నేను తాగుతున్నా నేను తాగుతున్నారా.
ఏందిరా పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసినారా రామాయణం?
అవునరా.
ఏందిరా మీరేంది మందులు తాక్కుంటే క్యాన్సర్ వస్తుందిరా, నీ భార్య పిల్లలు ఏమైపోలా?
లేదురా, నేను రోజు తాగకపోతే నాకు రోజు గడవదు.
గడవదంటే ఎలారా? పొద్దున్నే టిఫిన్ ఏందో పండ్లు పలహారం అట్లాంటివి తింటారు, నువ్వేందిరా పొద్దు పొద్దున్నే మందు తాగుతున్నావు?
నాకు అలవాటే లేరా.
ఏందిరా డబ్బు పెట్టి ఆ రోగాలు కొనుక్కొచ్చుకుంటున్నారు?
అదేం లేదురా.
నీ కర్మరా, నేనేం చేయలేను ఇంకా. ఇలా నువ్వు ఆల్కహాల్ తాగితే ఇన్ని రకాల రోగాలు వస్తాయి నీకు. హార్ట్ క్యాన్సర్ అంట, lung cancer, stomach cancer, skin cancer, అన్ని రోగాలు వస్తాయి. రోగాన్ని కూడా కొని తెచ్చుకుంటున్నావు నువ్వు.
అయితే ఏమనలేరా.
నీ కర్మరా, నీ డబ్బు నేనే పోగొట్టుకుంటా అన్నప్పుడు నేనేం చేస్తా? నీ ఇష్టం రా, నేనేం చేయలేను. రమేష్ రమేష్ ఏం చేస్తున్నావురా?
గోపీలు ఊడిసి తింటున్నారా?
అదేంట్రా జంక్ ఫుడ్ తినడం అంత ఇష్టమా నీకు?
అవునరా, నాకు ఇదే
ఏంద్రా పొద్దు పొద్దున్నే జంక్ ఫుడ్? వాడేమో మందు తాగుతున్నా, నువ్వేమో ఈ జంక్ ఫుడ్. అదేం చేస్తా తెలుసా? ఆ చైనా సాల్ట్ అంట, ఈ అమెరికా సాల్ట్ అంట అని తిక్క తిక్క వేసి కలుపుతారు. వాడి నూనె వాడతారు, అంత చెత్త ఫుడ్ తింటున్నారు మీరు.
నాకు ఇదే ఇష్టం రా. గోపు లేకుండా నాకు పొద్దు పోదురా.
గోపి లేకుంటే పొద్దు పోవాలంటే ఎలా రా?
నాకు ఇదే ఇష్టం రా.
నువ్వు గోపి తిని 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 ఆ వేస్ట్ నూనె రోజు తిని తిని నీ కడుపులో కూడా ఇలాంటి అల్సర్ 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 వచ్చి నీకు కూడా ఈ కడుపులో నా చిన్న చిన్న గుల్లలయ్యి పేగు కోసేయాల్సి వస్తుంది.
అయితే మనలారా, నాకు ఇదే ఇష్టం.
నీ ఇష్టం రా.
వాళ్ళకి చూపియాల. రైట్, ఇదేం తెలుసు కదా? రైట్, యాక్షన్ చేయాలి.
అరే ప్రకాష్ రారా బయట పోదాము.
అరే నేను సిగరెట్ తాగుతున్నారా,
ఏందిరా సిగరెట్ ఈ పొద్దు పొద్దున్నే తాగుతున్నావు?
నాకు అలవాటురా.
ఏంది అలవాటురా, రోజు తాగుతూనే ఉంటారా? ఇంకా వాడు చూస్తే జంక్ ఫుడ్, వీడేమో మందు తాగుతాడు, ఇక మీరేం నువ్వేమో ఈ సిగరెట్ తాగుతున్నావు.
అవునరా,
సిగరెట్ తాగితే లంగ్ లంగ్ క్యాన్సర్ వస్తుందిరా. ఇలా ఇట్లా లంగ్ క్యాన్సర్ వచ్చి అంతా లంగ్స్ మొత్తం పాడైపోతాయి. సిగరెట్ తాగి ఇట్లా నీ ఇప్పుడు పొగసటంలో నువ్వు వంట చేస్తుంది మీ భార్య, వంట చేస్తుంటే పొగసటంలో మొత్తం పొగ పొగ ఈ పొగ ఎట వేరుకపోయింటుందో నీ నువ్వు కూడా సిగరెట్ తాగి తాగి పొగ వే- నీ లంగ్స్లో నా ఇట్లా అది పొగ అనేది అట్లా పేరుకపోయింటది.
నాకు ఇదే అలవాటురా.
నీ ఇష్టం రా. మీరేంద్రా డబ్బు పెట్టి రోగాలు కొనుక్కొచ్చుకుంటున్నారు. లంగ్స్ లోపల చిన్న చిన్న గుల్లలు అయ్యి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అంత ఇష్టం మారా డబ్బు వేస్ట్ చేయడం మీకు?
అవునరా, ఇదే తాతానరా.
మీ ఇష్టం రా, మీరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా హాస్పిటల్ పాలవుతారు. మీ ఇష్టం రా, నేనేం చేయలేను. ఇంకా ఇంత మంచి చెప్తున్నా మీరు వింటలేరు.
ఏమో మీకే తెలియాలి ఇవన్నీ. బాగా గుట్కా, పాన్ మసాలా, జర్దానా ఏమో ఉంటాయి కదా, చైనీ ఉంటాయి కదా. రైట్,
పేర్లు బాగా చెప్తున్నారు, బాగా ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నట్టుంది.
నేను తింటుంటా. రైట్, ఇవి ఎట్లా తినాలో తెలుసా అన్న? నాకు తెలుసు.
ఎట్లా తింటారా దాన్ని?
రైట్,
ఏం మాటలో వాళ్ళకి తెలుసు అయితే.
నువ్వే చెప్పు.
అరే అరవింద్, బయట వేద్దాం రా, రా అట్లే బస్ స్టాండ్ వేద్దాం రా.
ఏముండా, నేను ఇది ఒకటి గుట్కా వేసుకొని వస్తారా నేను? చాలా బాగా ఇది ఇది తింటుంటే నాకు స్వర్గంలో లే తేలిపోతున్నట్లు ఉంటుందిరా. ప్లీజ్ రా, ఇది ఒక్కటి తినొస్తాను రా.
అదొక్క తినొస్తారా అంటే ఎట్టరా, నీ ఆరోగ్యం పాడవుతుంది, మొత్తం స్కిన్ క్యాన్సర్ వచ్చింది, నీది ఈ దవడ మొత్తం కోసేస్తారు. అప్పుడు పళ్ళు అనేటివి నేరుగా బయటికి కనబడుస్తుంటాయి. ఇంత నీచంగా తయారవుతావు తెలుసా నువ్వు?
ఏమన్నా కానీ నేను ఇది తినకుంటే నేను బయటకు రాను రా. ఇది తింటుంటేనే నాకు బాగుంటుందిరా రోజంతా.
ఏంది రా అట్ట మాట్లాడుతున్నావు? నా ఫ్రెండ్స్ అందరు ఎన్ని రోజులు మంచి వాళ్ళు మంచిగా ఉంటారు, నేను మా ఫ్రెండ్స్ ఎంత మంచి వాళ్ళు అనుకునండి. ఫస్ట్ వాడేమో వాడు రవి వాడేమో ఆల్కహాల్ తాగుతున్నాడు, రమేష్ ఏమో సిగరెట్ తాగుతున్నాడు, ఇంకొకడేమో గుడ్ వాడిని జంక్ ఫుడ్ అవి ఇవి తింటున్నాడు, నువ్వేమో ఈ విమలంట అవి వేసుకుంటున్నావు.
ఏం తింటే నీకేం రా, ఇవి నా డబ్బులు రా, నా ఇష్టం రా, నాకు కావాలరా, ఇవన్నీ బాగా నచ్చుతాయి కాబట్టి తింటాను. నీకేమైంది?
నీకు కూడా ఇట్లనే తింటే ఇట్లా పండ్లు అనేది ఇంత గలీజ్గా తయారైతాయి. ఇట్లా ఇష్టమా నీకు?
అవునరా, నాకు అట్లే బాగుంటుందిరా, అట్లే తింటాను రా.
నీ డబ్బు నువ్వు వేస్ట్ చేసుకుంటాను అన్నప్పుడు నేనేం చేస్తానని నీ ఇష్టం. ఇంకా
రైట్, హాస్పిటల్ దామ్మా ఇంట్రడ్యూస్ చేసేది
అబ్బా డాక్టర్ గారు, కడుపు నొప్పి డాక్టర్ గారు.
ఏమైంది ఏమైందండి? రాత్రి అన్నం తినలేదా?
లేదండి, గోపి లూడ్స్ తిన్నానండి.
ఏ ఏమైంది?
గోపి లూడ్స్ తిన్నానండి.
రోజు తింటూనే ఉంటారా? ఇదేనా మీ అలవాటు?
అవును డాక్టర్ గారు.
మీకు ఖచ్చితంగా లివర్ క్యాన్సర్ వచ్చి ఉంటుందండి. ఆ జంక్ ఫుడ్ తిని తిని మీ కడుపులో అనే చిన్న చిన్న గుల్లలై మీకు మీకు చెక్ చేస్తాం, లోపలికి రండి.
సరే డాక్టర్ గారు.
నేనే టేస్ట్.
ఇలా రమ్మా, నేను టెస్ట్ చేస్తాను.
సిస్టర్, ఈమెకు చెకప్ చేయండి.
చెక్ చేసినాను, స్కాన్ చేసినాను. మేడం రిపోర్ట్ ఇలా తీసుకోండి, రిపోర్ట్.
రమేష్ గారు అంటే మీరేనా? మీకు కడుపులో ఉన్న చిన్న చిన్న గుల్లలై క్యాన్సర్ వచ్చిందండి. మీరు రోజు ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల మీ కడుపులో చిన్న చిన్న గుల్లలై మొత్తం మీ కడుపులో మొత్తం వ్యాపిస్తుంది. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మీకు ఆపరేషన్ పడుతుంది, పది లక్షలు అవుతుంది. డాక్టర్ గారు బతుకుతారు. మీరు ఇప్పటి నుంచి ఈ రోజు నుంచే హెల్తీగా ఫుడ్ తిని బాగా పొద్దున్నే మంచిగా మంచిగా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అట్లాంటివి మంచిగా రోజు ఒక గ్లాస్ పాలు తాగి మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఖచ్చితంగా మీరు నయం అవుతారు. ఓకే డాక్టర్ గారు, thanks.
అలాగే రా. Next రామ్మా.
డాక్టర్ గారు, ఈ పార్ట్ మొత్తం నొస్తుంది.
ఏమైందండి?
నిన్న రాత్రి మందు తాగా.
రోజు తాగుతూనే ఉంటారా?
అవును, ట్వంటీ ఫోర్ అవర్స్.
ఎందుకండి, మీకు భార్య పిల్లలు లేరా?
ఉన్నారు.
మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించారా? మీరేమో ఇట్లా రోడ్ల మీద వాడు తాగుతుంటే మీ భార్య పిల్లల సంగతి ఏం కావాలా?
ఎవరైతే ఎవరు ఎక్కడైపోతే నాకెందుకు?
అంటే మీ పిల్లలు భవిష్యత్తు, మీ భార్య మీకు అవసరం లేదనమాట.
అవును.
చాలా నొప్పిగా ఉందా?
అవును.
సిస్టర్, ఈమె ఈయన కూడా చెకప్ చేయండి.
రైట్, తీసుకో రిపోర్ట్ వచ్చింది.
రవి గారు, మీ రిపోర్ట్ వచ్చింది.
ఏమైంది డాక్టర్ గారు?
మీకు లంగ్ క్యాన్సర్ ఉందండి.
బతకనా?
బతుకుతారు. మీ రిపోర్ట్లో లంగ్ క్యాన్సర్ ఉంది, కొన్ని రోజుల్లో చనిపోవచ్చు అని కూడా వచ్చింది. మీరు ఇప్ప బాడీ పార్ట్స్ అందరికీ వ్యాపిస్తుంది. మీరు ఇప్పటి నుంచి డైట్ ఫుడ్ మెయింటైన్ చేయడం మంచిది. ఇప్పటి నుంచి మంచిగా మీరు డైట్ ఫుడ్ తినుకుంటా పండ్లు రోజు టిఫిన్ తినండి. ఆల్కహాల్ అవి బంద్ చేయండి.
డాక్టర్ గారు, నాకు గొంతులో నొప్పి తీసింది డాక్టర్ గారు.
ఏమైందండి?
సిగరెట్ తాగిన డాక్టర్ గారు.
రోజు తాగుతూనే ఉంటారా ట్వంటీ ఫోర్ అవర్స్?
అవును డాక్టర్ గారు.
ఏందండి మీరు మీరు మీ కష్ట జీవితంతో మమ్మల్ని సాకుతున్నట్టుంది. మీరేంది, ఒక ఒక అతను వచ్చినాడు, వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ ఏనంట, మీ వాళ్ళు చెప్పినారు. మీరేమో సిగరెట్ తాగుతారంట, ఇంకొక అతను జంక్ ఫుడ్ తింటాడంట, ఇంకొక అతను ఆల్కహాల్ తాగుతాడంట. ఇదే నా మీ పని. ఇప్పటి నుంచి మీరు మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి.
అవును డాక్టర్ గారు.
సరే.
కొద్దిసేపు నగండి, కొద్దిసేపు నగండి.
డాక్టర్ గారు, మా ఆరోగ్యం బాగుంది.
గుడ్. మీరందరూ మంచిగా డైట్ ఫుడ్ చేసినారని నేను నమ్ముతున్నాను. ఇలాగే కంటిన్యూ చేసి మీ భార్య పిల్లల్ని మంచిగా చూసుకోండి.
సరే డాక్టర్ గారు.
ఏమేం చేయాలి చెప్పాలి?
ఇప్పటి నుంచి మీరు కూడా మంచిగా జంక్ ఫుడ్ తినకుండా, can cancer వస్తుంది కాబట్టి మీరు కూడా ఆల్కహాల్, సిగరెట్, గుట్కా అవన్నీ మానేయండి. ఎందుకంటే క్యాన్సర్ వలన ఎంతో మంది క- ఎంతో మంది కష్టాలు అవుతున్నారు. డబ్బులు వే- మన కష్ట జీవితంతో మనం డాక్టర్లన్నీ పోషిస్తున్నాం. మీరు కూడా మంచిగా ఇప్పటి నుంచి హెల్త్ ఫుడ్ తీసుకొని తీసుకొని మంచిగా ఉండాలని కోరుతున్నాం. Thank you one and all.